Vemulawada పట్టణంలోని శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో ఆదివారం ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణానికి పలువురు దాతలు ముందుకొచ్చి విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు కూరగాయల కొమరయ్య ఆధ్వర్యంలో దాతలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కూరగాయల కొమరయ్య మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణాన్ని సహకరిస్తున్న దాతలపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. అలాగే ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నామాల పోసెట్టి, నగుబోతు రవీందర్, కోయన్నిని బాలయ్య, నరాల శేఖర్, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, కొండశేఖర్, బత్తుల దేవరాజు, చిలుక రమేష్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి వడ్డంలో ఏడ చేపిస్తావు? ఆడుందా? మరి దా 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 చక్కగా బీహార్ దగ్గర కొట్టు.
కొంచెం దూరం పోయి.
మీ అందరి దయా కరుణ కటాక్షాలు ఎప్పటికీ నా మీద ఉండేటట్టు.
శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మన నామాల పోచెట్టి గారు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి మనకు అమ్మవారికి మకర తోరణం వితరణ చేయడం జరిగింది. అలాగే దేవస్థానం ఎంక్రోచ్మెంట్ చేసేదానికి కూడా సహకరిస్తున్నాడు. అలాగే వాళ్ళ కుమారులు అందరూ కూడా పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, అలాగే తోట అంజయ్య గారు ఈరోజు అమ్మవారికి ఖర్చుల నిమిత్తం ఒక పదివేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త నగబోతు రవి గారు మన మెయిన్ గేట్ కొరకు వితరణ చే చేస్తాని కొరకు ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఇవి గేటు మన రవి గారి చేతి పేరు మీదనే ఇక్కడ నిర్మాణం జరుగుతున్నది. అలాగే ఇంకా కూడా నరాల శేఖర్ ఈ గ్రానైట్ అమ్మవారికి ఇక్కడ గ్రానైట్ పరిస్థాని కొరకు కూడా ఆ శేఖర్ గారు పనిచేసడానికి కొరకు చేస్తున్నాడు. అలాగే మన ముఖద్వారం మీద అమ్మవారి ఫోటో కొరకు మన కూరగాయల ఆగాయ గారు ఈరోజు ఇవ్వడం ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చేసి సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
ఈరోజు చెన్నకేశవ ఆలయంలో మత్తడి పోచమ్మ దేవాలయము పునర్నిర్మాణ కార్యక్రమంలో గౌరవనీయులు కూరగాయల కుమరన్న గారి ఆధ్వర్యంలో చిలక రమేష్ అన్న, శ్రీ మామాల పోచెట్టి గారు, కూరగాయల ఆగయ్య గారు, నరాల శేఖర్ గారు ఎంతో దా దాతల సహాయ సహకారాలతో ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టారు. దీనికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు దాతలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.